హే గాయ్స్, పిల్లల లంచ్ బాక్స్లోకి 2 మినిట్స్లో అయిపోయే పలావ్ ఎలా చేయాలి వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకుని బిర్యానీ దినుసులు, ఉల్లిపాయ, బంగాళదుంప, క్యారెట్, పచ్చిమిర్చి వేసుకుని అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. 2, 3 లేదా టమాటాలను చీరుకులుగా కట్ చేసుకుని అయితే వేసుకోవచ్చు. టమాటాలు ఎక్కువగా వేస్తే టేస్టీగా ఉంటుంది. నా దగ్గర అయితే కొత్తిమీర అయితే లేదు, కరివేపాకు వేసాను. మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అయితే ఫ్రై చేసుకోండి. పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, కస్తూరి మేతి వేసుకుని అయితే 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ పెరుగేసుకుని బాగా అయితే కలుపుకుని ఇది మగ్గాక ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేయాలి. నేనైతే బియ్యం వచ్చేసి అయితే నానబెట్టలేదు. నానబెట్టిన బియ్యానికి అయితే ఒక గ్లాస్ వాటర్ చాలు. బియ్యం వేసుకున్నాక 2 మినిట్స్ మగ్గనిచ్చాక వాటర్ అయితే వేసుకుని కుక్కర్ అయితే విజిల్ అయితే పెట్టండి. 2 విజిల్స్ పెడితే చాలు, రైస్ అనేది అయితే కుక్ అయిపోతుంది. లంచ్ బాక్స్లో టైం లేనప్పుడు ఫాస్ట్గా చేయాలి, టేస్టీగా చేయాలనుకుంటే ఈ పలావ్ అయితే చాలా బాగుంటుంది. కుక్కర్లో అయితే ఇంకా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఎక్కువగా ఈ రెసిపీయేనండి మా ఇంట్లో చేసుకుంటాము. టేస్టీగా కావాలి, వంట చేయలేము అన్నప్పుడు అయితే చేసుకుంటాము. పలావ్ వచ్చేసి అయితే చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఏ రెసిపీ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లంచ్ బాక్స్లో 2 మినిట్స్లో అయిపోయే పలావ్ ఎలా చేయాలో రెసిపీ అయితే చూస్తారు కదా. Subscribe to my channel.